అమర్ బాగి పిల్లలందరూ ఐసీయూ ముందు టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. పిల్లలు ముగ్గురు ఏడుస్తూ ఉంటారు అంజు కోసం. అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. అప్పుడు అమర్, సార్ మా పాప అంజు అని అడుగుతూ ఉండగా, సార్ పాప పరిస్థితి అయితే చాలా క్రిటికల్గానే ఉంది, బుల్లెట్ హార్ట్ పక్కనే ఉంది, ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసేయాలి సార్ అని చెప్పగానే అమర్ బాగి ఇద్దరు షాక్ అవుతారు. పిల్లలు ఏడుస్తూ ఉంటారు. మళ్ళీ డాక్టర్ చెప్పడం కంటిన్యూ చేస్తాడు. ఆపరేషన్ చేయాలి అంటే బ్లడ్ కావాలి సార్ అని అంటూ ఉండగా, మీ హాస్పిటల్లో బ్లడ్ లేదా అని అమర్ అడుగుతుంటారు. సార్ పాపది చాలా rare blood group sir, A B negative blood group sir, అది దొరకడం చాలా కష్టం, ట్వంటీ ఫోర్ అవర్స్లో బ్లడ్ కావాలి సార్, బ్లడ్ దొరికితేనే ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేయగలను సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితే మా చెయ్యి దాటిపోతుంది సార్ అని డాక్టర్ అమర్కి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ బ్లడ్ అమర్కి దొరుకుతుందా లేదంటే మనోహరి రణ్వీర్ కానీ ఆ బ్లడ్ ఇవ్వడానికి ఒప్పుకుంటారా, అమర్ ఒప్పిస్తాడా? దాంతో అమర్ అంజు మనోహరి రణ్వీర్ల కూతురని బయటపడుతుందా? అసలు ట్విస్ట్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.